మీరు ఇప్పుడు చూస్తున్న దృశ్యం నిజమేనా, లేదా మన బ్రెయిన్ మనకు చూపిస్తున్న మాయమా? అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇందులో ఓ అద్భుతమైన నిజాన్ని తెలుసుకోండి. మన కళ్ళు లైట్ సిగ్నల్స్ను గ్రహించి ఆ సిగ్నల్స్ను బ్రెయిన్కు పంపిస్తాయి. మన బ్రెయిన్ ఆ సిగ్నల్స్ ఆధారంగా ఒక దృశ్యాన్ని నిర్మిస్తుంది. అంటే మీరు చూస్తున్నది అసలు ప్రపంచం కాదు, బ్రెయిన్ ప్రాసెస్ చేసి చూపించిన దృశ్యం. ఇంకొక షాకింగ్ నిజం ఏంటంటే, మన బ్రెయిన్ కళ్ళ ద్వారా వచ్చే తొంభై శాతం సమాచారాన్ని ఫిల్టర్ చేస్తుంది. అంటే మీ కళ్ళకు కనిపించిన చాలా విషయాలు బ్రెయిన్ పట్టించుకోదు, మీకు అవసరమైన దానిపై మాత్రమే ఫోకస్ చేస్తుంది. అందుకే మన చుట్టూ చాలా విషయాలు ఉన్నా వాటిని మనం గుర్తించలేము. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మన బ్రెయిన్ చూపిస్తుందే నిజం అనుకుంటున్నాం, కానీ అది ఊహల మాయ. ఇలాంటి అసలైన ఫ్యాక్ట్స్ మీకు తెలుసుకోవాలని అనిపిస్తే JERM-SERIES ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Have a nice day.